అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. రాబోయే దసరాలోపు ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి అమ్మవారి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మనకు ఎలాంటి కష్టాలు లేకుండా బాధలు దరిచేరనివ్వకుండా చేస్తుంది ఆ భవానీమాత. అమాయకులైన తన బిడ్డల పట్ల చల్లని తల్లి, ఆకలిగొన్న వారికి కడుపు నింపే అన్నపూర్ణ, లాలించి పాలించే భ్రమరాంబ, తప్పు చేస్తే దండించే దుర్గా, మహిషాసురులని మర్దించే మహంకాళి, అమ్మలగన్న అమ్మ మేటి పెద్దమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, మనందరినీ తన ఒడిలో పెట్టుకొని కాపాడాలని, మనకన్నింటా విజయాల్ని ప్రసాదించాలని కోరుకుంటూ అమ్మవారి కథను విందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇక ఆలస్యమెందుకు, అమ్మవారి చరిత్రను తెలుసుకుందాం. నైమిశారణ్యంలో శౌనకుడు మొదలైన మహామునులతో దీర్ఘ సత్రయాగం చేస్తున్నప్పుడు సూత మహర్షి భవానీమాత చరిత్రను ఇలా చెప్పసాగాడు. మునులారా, సృష్టి స్థితి లయ కారకుడైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దైవాలలో ఉత్తములు. సృష్టికర్త అయిన బ్రహ్మ కంటే స్థితికర్త అయిన విష్ణువు గొప్ప. విష్ణువు కంటే ప్రణవ స్వరూపుడు ఓంకార రూపుడు అయిన పరమేశ్వరుడు గొప్ప. ఓంకార స్వరూపుడైన శివుని అర్ధాంగియే అమ్మ జగదాంబ. ఈమె సర్వజగత్తుకే మాత. కావున ఈమె జగన్మాతగా ప్రసిద్ధికెక్కింది. అందుకే జగదాంబను భవాని, దేవి, శ్రీదేవి, మహాలక్ష్మి, చండి, దుర్గా, మహాశక్తి అను పేర్లతో ఆరాధిస్తుంటారు. భవానీ మహిమకు మహిషాసుర మర్దిని నిదర్శనం. అసలు భవానీ అంటే ఎవరు? ఆమె ఆవిర్భావం ఎలా జరిగింది? శివానీగా ఎట్లా పరిగణించింది? మా ఈ సందేశాలను తీర్చి మమ్మల్ని సంతృప్తి చేయవలసిందిగా శౌనకాది మహామునులు సూత మహర్షిని అభ్యర్థించారు. వాళ్ళ కోరిక మేరకు సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒకనాడు సృష్టికర్త అయిన బ్రహ్మ సంధ్య అనే అతిలోక సౌందర్యవతిని సృష్టించాడు. బ్రహ్మ తనని తాను మర్చిపోయి ఆమె అందానికి మూర్ఖుడై ఆమె వెంటపడ్డాడు. ఇది తప్పు అని ఎంతమంది వాదిస్తున్నా వినలేదు. అయినా కూడా ఈ ఉపద్రవం నుండి బ్రహ్మను కాపాడాలి అని దేవతలంతా కలిసి కైలాసానికి వెళ్ళి పరమేశ్వరునితో మొరపెట్టుకున్నారు. అయినా కూడా పరమేశ్వరుడు బ్రహ్మ దగ్గరకు వచ్చి, బ్రహ్మ, నీవు విధి సృష్టించుట వరకే, అది మరిచి ఆ వావి వరసలు కూడా గణింపక మోహాంధకారంలో చిక్కి నీ ఉనికినే నీవు అపహాస్యం చేసుకుంటున్నావు. ఈ పని నిలిపివేసి తిరిగి వెళ్ళమని పరమేశ్వరుడు చెప్పాడు. ఆదిశంకరుడు అయిన పరమేశ్వరుని ఆజ్ఞను కూడా కాదనలేక తిరిగి తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మ జరిగిన దానికి ఎంతో సిగ్గుపడ్డాడు. శివుణ్ణి ఎలాగైనా పరాభవించాలి, ఆయనను మోహపరవశితుణ్ణి చెయ్యాలి అని నిశ్చయించుకున్నాడు బ్రహ్మ.
తగిన సమయం కోసం వేచి చూస్తున్న బ్రహ్మకు దక్ష ప్రజాపతి తారసపడ్డాడు. వెంటనే బ్రహ్మ దక్షకునితో, దక్ష, నీవు మహాశక్తి అయిన భవానీ గురించి తపస్సు చెయ్యి. అలా చేస్తే నీవు ఆదిపరాశక్తుణ్ణి కూతురిగా పొందాలి అన్న నీ కోరిక తీరుతుంది అని అన్నాడు. దక్షుడు అలాగే చేశాడు. దక్షుడు చేసిన ఘోరమైన కఠినమైన తపస్సుకు పరమేశ్వరి పరంభానంద పరితురాలు అయ్యి ప్రత్యక్షమయ్యి, భక్త దక్ష, నీ తపస్సుకి నేను మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నది. అంతటా దక్షుడు, అమ్మా జగదాంబ పరమేశ్వరి, నీవు నాకు కుమార్తెగా జన్మించి పరమేశ్వరిని వివాహమాడమని కోరాడు. ఆమె తదాస్తు అని అతన్ని దీవించి మాయమైపోయింది. ఆ జగన్మాత వరం ఇచ్చింది అనే గర్వంతో ఈ విషయాన్ని అందరికీ చెప్పి తన భార్యతో చెప్తూ ఉన్న ఆనందంలో ఉన్న సమయంలో ఆదమరిచి అమ్మవారి పూజ పుష్పంతో అమ్మవారి దీపాన్ని ఆర్పేశాడు. వెంటనే అమ్మవారికి కోపం వచ్చింది. తన పూజా పుష్పంని ఈ అగ్నికి ఆహుతి చేసినందుకు నిరసనగా దక్షుణ్ణి నీ చెంతనే యోగాగ్నిలో దగ్ధమవుతావని, నీ ఇంట ఎక్కువ కాలం ఉండను అని శపించింది. తర్వాత దక్షకుని కుమారిగా జన్మించిన అమ్మవారికి సతీ అనే నామకరణం చేశాడు. సతీదేవి తన చిన్నతనం నుండే పరమేశ్వరునిపై ప్రేమను పెంచుకుంది. ఆ పరమేశ్వరుణ్ణే తన ప్రాణంగా భావించింది. అలా ఆమె పరమేశ్వరుణ్ణి తన భర్తగా ఊహించుకుంది. కానీ దక్షుడికి పరమేశ్వరుడికి తగువు వచ్చింది. దాంతో దక్షుడు సతీదేవిని ఆ బైరాగికి ఇవ్వను అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అసలు పరమేశ్వరునికి దక్షుడికి ఎందుకు తగువు వచ్చింది అంటే, ఒకనాడు దక్షుడు తన ఇంట ఒక మహాయజ్ఞం తలపెట్టాడు. దానికి ముల్లోకాల్లో ఉన్న దేవతలందరినీ ఆహ్వానించాడు. త్రిమూర్తులను కూడా ఆహ్వానించాడు. అందరూ అక్కడికి వచ్చారు. దక్షుడు యజ్ఞమండపానికి రాగానే అందరూ దేవతలు లేచి ఆయనకు నమస్కరించాడు. ఒక్క బ్రహ్మదేవుడు పరమేశ్వరుడు తప్ప. బ్రహ్మదేవుడు తన తండ్రి. కానీ పరమేశ్వరునికి ఏమైంది, ఎంత అహంకారమా అని ఆయన మీద కోపం పెంచుకున్నాడు. కారణం, ఆయన ఆదిదేవుడు, ఆయన మహాశక్తి మరో రూపం. ఆయన ఆదిపరాశక్తికి తప్ప ఇంకెవ్వరికీ లేచి నమస్కరించకూడదు. ఆయన ఈ అఖిల బ్రహ్మాండానికే తండ్రి. తండ్రి ఎక్కడైనా బిడ్డకు నమస్కారం చేస్తాడా? అది దక్షుడికి అర్థం కాలేదు. ఆయనను నమస్కారం చేయమని చెప్పాడు. పరమశివుడు నేను చెయ్యకూడదు దక్ష అంటాడు. నేను తిరిగి అడిగినా కూడా ఎదురు సమాధానం చెప్తావా అని ఆయనను ఘోరంగా అవమానించి అక్కడ నుండి వెళ్ళిపోమ్మంటాడు. ఆ దక్షుడు ఎన్ని రకాలుగా ఆయనను అవమానించినా ఆయన కొంచెం కూడా బాధపడకుండా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
శివుడు లేని ఈ యజ్ఞం వృధా అని బ్రహ్మ, విష్ణువు, మిగతా దేవతలు, ఎంతోమంది ఋషులు, మునులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. తన యజ్ఞం పరమేశ్వరుని వల్ల విఫలమైంది అని పరమేశ్వరుడిపై కోపం పెంచుకున్నాడు. అందుకే తన కూతురిని వేరే వానికి ఇచ్చి వివాహం చెయ్యాలి అనుకున్నాడు. ఈ విషయానికి సతీదేవి ఎంతో దుఃఖించింది. శివుణ్ణి కాకుండా వేరొకరిని తన భర్తగా ఊహించుకోలేకపోయింది. ఒకనాడు దక్షుడు సతీదేవి వివాహం కొరకు ఎంతోమందిని స్వయంవరానికి ఆహ్వానించాడు. పరమేశ్వరుణ్ణి మాత్రం ఆహ్వానించలేదు. కానీ సతీదేవి కళ్ళు మొత్తం కూడా పరమేశ్వరుని కొరకు వెతుకుతూ ఉన్నాయి. అక్కడ పరమేశ్వరుడు లేనిది చూసి ఎంతో బాధకు లోనైంది. సతీదేవి చేతికి వరమాల ఇచ్చారు. తాను కోరిన వరుణ్ణి మెడలో ఈ మాలను వేయమని చెప్పారు. ఆమె బాధతో దానిని తీసుకొని అడుగులో అడుగు వేసుకుని ఎవరి మెడలో వెయ్యకుండా ఒక చోట నిలబడుకొని మనసులో పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ, నేను గనక తమరిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది నిజమైతే, నేను నిజంగా మనస్ఫూర్తిగా తమరిని పూజించింది నిజమే అయితే నేను వేసే ఈ వరమాల మీ మెడలో పడాలి. కాదని ఇంకెవరన్నా మెడలో పడినా నేను ఆ మరుక్షణమే నా ప్రాణాలను విడుస్తాను పరమేశ్వరా అని ఆయనను తలచుకొని ఆ వరమాలను పైకి విసురుతుంది. ఆ వరమాల వాయువేగంతో వెళ్ళి ఆ కైలాసంలో ఉన్న పరమేశ్వరుని మెడలో వెళ్ళి పడుతుంది. పరమేశ్వరుడు అక్కడి వచ్చి ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆమెకు కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు కారుతాయి. వాళ్ళ వివాహం చూడడానికి, చెప్పడానికి నోటితో మాటలు రావు. అంత అద్భుతంగా ఉంటుంది. దక్షుడు తను ఎంత చెప్పినా వినకుండా సతీదేవి శివుడికి పరిణయం ఆడిందని ఆమెపై కోపం పెంచుకున్నాడు. నువ్వు ఇంకా నా కూతురివి కావు, నీకు ఈ ఇంటికి వచ్చేందుకు ఎలాంటి అధికారమూ లేదు, వెళ్ళిపో అని అక్కడి నుంచి పంపివేశాడు. ఆమె తండ్రి అన్న మాటలకు ఏడుస్తూ శివుడి వెంట కైలాసానికి పయనమవుతుంది. పరమేశ్వరుడు తన వెంట సతీదేవిని తీసుకొని కైలాసానికి పయనమవుతాడు. అక్కడ ఆమె పరమశివుడితో ఎంతో సంతోషంగా ఉంటుంది. నిత్యం పరమశివుడు ధ్యానంలో ఉంటాడు. ఆయనకు పాదాలకు పువ్వులతో పూజలు చేస్తుంది. ఆయన ధ్యానం నుండి తిరిగి వచ్చే వరకు ఆయనకు సేవలు చేసుకుంటూ ఉంటుంది. ఆమె ఒక రాజు కూతురు అయినా కూడా సర్వసాధారణమైన స్త్రీ వలె ఉంటుంది. ఆమె సాధారణమైన స్త్రీలు ఏ బట్టలైతే ధరిస్తారో ఆమె కూడా అలాంటి నార చీరలు ధరిస్తుంది. ఎలాంటి నగలు అలంకరణ చేసుకోదు. ఎలాగంటే రామాయణంలో సీతాదేవి రాముడితో అడవులకు వెళ్తే ఎలా అయితే ఉంటుందో అచ్చం అలాగే ఉంటుంది. అలా ఉన్నాను ఏమి అని ఎవరైనా అడిగితే నా భర్తకు లేని అలంకారం నాకెందుకు అని చెప్తుంది. ఆమె తన నుదుటిన కుంకుమతో పెద్దగా బొట్టు పెట్టుకుని ఉంటుంది. కారణం ఏమిటంటే పెళ్ళి ఆడవాళ్ళకి బొట్టు ఎంత పెద్దవిగా ఉంటే తమ భర్తకు అంత ఆయుష్ ఉన్నట్లు అని అర్థం.
ఇలాగా ఎంత ఆనందంగా ఉన్నా ఆమెకు తన తల్లిదండ్రులను చూడాలని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ కోసం బాధపడుతూ ఉంటుంది. శివుడు ఎప్పుడూ ఆమెను బాధపడకు అని ఓదార్చేవాడు. ఒకనాడు అనుకోకుండా దక్షుడు ఒక మహాయజ్ఞం చేస్తాడు తన ఇంట్లో. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానిస్తాడు. ఒక్క పరమశివుణ్ణి తప్ప. పరమేశ్వరుణ్ణి ఆహ్వానించకపోవటంతో బ్రహ్మదేవుడు, శ్రీ మహావిష్ణువు ఇద్దరూ రానని చెప్తారు. ఈ విషయం సతీదేవికి ఇంతలో అక్కడికి నారదుడు వస్తాడు. నారాయణ నారాయణ అంటూ శివుని దగ్గరకు వెళ్తాడు. పరమశివుడికి భక్తుడితో నమస్కారం చేసి శివుడికి దక్షుని యజ్ఞం గురించి చెప్తాడు. మీరు వెళ్ళడం లేదా పరమశివ అని అడుగుతాడు. నాకు ఎలాంటి ఆహ్వానం రాలేదు నారదా, ఆహ్వానం రాకుండా నేను ఎలా వెళ్తాను అని అనగా, సరే స్వామి, మీరు అనుమతి ఇస్తేనే నేను బయలుదేరుతాను అని బయలుదేరుతాడు. అప్పుడే ఎదురుగా సతీదేవి వస్తుంది. ఆమె కూడా చెప్పాలి కదా అని ఆమెకు నమస్కారం చేస్తాడు. ప్రణామాలు దేవర్షి నే అని తిరిగి నమస్కారం చేస్తుంది. ఆయన ఆమెకు, అమ్మా మీకు ఈ విషయం తెలుసా? మీ ఇంట్లో దక్షుడు, మీ తండ్రి అయిన దక్షుడు మహాయజ్ఞాన్ని ప్రారంభించాడు. ఈ విషయానికి ఆమె ఎంతో సంతోషం. అవునా? అవునా నారదా? అవును తల్లి, ఇప్పుడే పరమశివుడికి కూడా చెప్పాను. సరే తల్లి, ఇక నేను బయలుదేరుతానమ్మా అని ఆమెకు నమస్కారం చేసి వెళ్ళిపోతూ నారాయణ నారాయణ అంటూ వెళ్తాడు. ఈమె ఎంతో ఆనందంగా వెళ్ళి మహాదేవునితో చెప్పి, స్వామి మనం కూడా వెళ్దాం అని అంటుంది. దానికి పరమేశ్వరుడు, వద్దు దేవి, మీ నాన్నగారు మనల్ని పిలవలేదు, ఎప్పుడు పిలవని పేరంటానికి వెళ్ళకూడదు, అలా వెళ్తే గనక అవమానాలు జరుగుతాయి. మన వాళ్ళు చేసే కార్యాలకు మనల్ని పిలవటం ఏమిటి, మనం వెళ్దాం స్వామి అంటుంది. వద్దు దేవి అంటాడు. ఆమె బాధతో అలుగుతుంది. అది చూసి పరమేశ్వరుడు ఆమె దగ్గరకు వస్తాడు. అలా కాదు సతీ, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని గడ్డం పట్టుకుని బ్రతిమలాడతాడు. స్వామి, నేను మీ మాట వినను అని మొహం అటు తిప్పుకుంటుంది. సరే సరే, నువ్వు వెళ్ళు, నేను మాత్రం రాను, నన్ను రమ్మని మాత్రం బలవంతం చెయ్యకు అంటాడు. నీకు అక్కడ ఏమైనా అనిపిస్తే నన్ను వెంటనే పిలువు అని చెప్తాడు. ఆమె సరే స్వామి అని ఆనందంగా వాళ్ళ నాన్నగారు యజ్ఞం చేస్తున్న చోటుకు వెళ్తుంది. దక్షుడు సతీని చూసి చూడనట్లుగానే ప్రవర్తిస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం ఆమెను చూసి ఆనందంగా ఆమెతో మాట్లాడడానికి వెళ్తుంది. కానీ దక్షుడు చెప్పేసరికి ఆగిపోతుంది. అక్కడ అందరూ కొత్త కొత్త దుస్తులతో తలతలా మెరిసే బంగారు నగలతో మెరుస్తూ ఉంటారు. కానీ ఆమె మాత్రం చాలా సాధారణంగా వస్తుంది. తన మిగతా అక్కా చెల్లెళ్ళు కూడా చాలా అందంగా అలంకరణ చేసుకుని వస్తారు. అందరూ ఆమె సాధారణంగా రావటం చూసి కొంచెం హేళన చేస్తూ నవ్వుతూ ఉంటారు.
ఆమె అదేమీ పట్టించుకోకుండా ఇవంతా నా భర్త కాలి బూడిదకి కూడా సరిపోవు అనుకొని అక్కడి నుండి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరకు వెళ్తుంది. నాన్న అని పిలుస్తుంది. దానికి ఆయన ఎవరు? నీకు తండ్రి, నాకు నువ్వు కూతురివి కావు. ఎప్పుడైతే నేను చెప్పిన పెళ్ళి కాదు అని ఆ బైరాగిని వెళ్ళి చేసుకున్నావో అప్పుడే నన్ను నువ్వు చచ్చిపోయావు. అయినా బూడిద పూసుకొని శ్మశానంలో తిరిగేవాడి దగ్గర ఏముంది? నేను చెప్పిన వాణ్ణి కాకుండా వీణ్ణి పెళ్లి చేసుకొని వెళ్ళి చేసుకున్నావు. అయినా ఆ బిచ్చగాడి దగ్గర ఏముంది అని అంటాడు. నాన్న, దయచేసి నా ముందు ఆయనను ఏమీ అనకండి, నేను తట్టుకోలేను అంటుంది ఏడుస్తూ. ఇంకా అంటాను, ఏం చేస్తావు అని ఇంకా ఎక్కువగా తిడుతూ ఉంటాడు. కైలాసంలో పరమశివుడికి ఏదో మనసుకి కీడుగా అనిపిస్తుంది. అక్కడ సతీదేవి భర్తను నానా రకాలుగా అవమానించేసరికి స్వామి ముందే చెప్పారు పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని. ఆయన మాట వినకుండా వచ్చాను. ఆయన మాట కాదని వచ్చిన దానికి నాకు తగిందే జరిగింది. నా భర్తను ఇన్ని మాటలు అన్నానక నేను బ్రతికి ఉన్నా ఏం ప్రయోజనం అని పరమేశ్వరా అని తనను తాను అగ్నికి ఆహుతి చేసుకుంటుంది. దానికి శివుడు సతీ అని బాధతో గట్టిగా అరుస్తాడు. సతీదేవి చనిపోవటంతో పరమేశ్వరుడికి గుండె పగిలేంత బాధ కలుగుతుంది. అలా జరగడానికి కారణమైన దక్షుడిపై కోపం కూడా వస్తుంది. పరమశివుడు కోపంతో భయంకరమైన తాండవం చేస్తాడు. ఆ తాండవానికి ముల్లోకాలు దద్దరిల్లిపోతాయి, సముద్రాలు ఉప్పొంగుతాయి, అగ్నిపర్వతాలు పేలుతాయి. భయంకరంగా తాండవం చేస్తూ తన జటాజూటం నుండి ఒక వెంట్రుకను తీసి నేలపై వేస్తాడు. దాని నుండి అత్యంత భయంకరమైన వీరభద్రుడు వస్తాడు. వెళ్ళు వీరభద్ర, అక్కడ యజ్ఞం నాశనం చెయ్యి అంటాడు. వీరభద్రుడు చాలా భయంకరంగా కళ్ళు ఎర్రగా నిప్పులు కక్కుతూ దక్షుని యజ్ఞానికి వెళ్ళి అక్కడ అంతా నాశనం చేస్తాడు. అడ్డు వచ్చిన వాళ్లను నరికి చంపేస్తాడు. అప్పుడే వచ్చిన దక్షుణ్ణి క్షణకాలంలో అతని తల నరికి దానిని యజ్ఞగుండంలో వేసేసి అక్కడి నుండి మాయమైపోతాడు. అప్పుడు అక్కడికి బాధగా పరమేశ్వరుడు వచ్చి చనిపోయిన సతీదేవిని ఎత్తుకొని తన గుండెలకు హత్తుకొని ఏడుస్తాడు. సతీ, నాకు ఇప్పటి వరకు ఎవరూ లేరు, ఇప్పుడు నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయావా అని గట్టిగా ఏడుస్తూ ఆమెను భుజానికి ఎత్తుకొని వెళ్తూ ఉంటాడు. అక్కడే భర్త కోసం ఏడుస్తూ దక్షుడి భార్య ప్రతిభిక్ష పెట్టమని ఆయన కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంది. అప్పుడు పరమశివుడు కనుకరించి అతనికి ఒక మేక తలని తెచ్చి పెట్టి తిరిగి ప్రాణాలు పోస్తాడు. తర్వాత దక్షుడు అతని అహంకారం పోయి తిరిగి జరిగిన దానికి పరమశివుణ్ణి క్షమించు స్వామి ఆదిదేవా అని కాళ్లపై పడతాడు. పరమశివుడు అతన్ని క్షమించి సతీదేవి శవాన్ని ఎత్తుకొని ముల్లోకాలు తిరుగుతూనే ఉంటాడు. సంవత్సరాలు గడుస్తున్నా కూడా అలా ఎత్తుకొని ఏడుస్తూ తిరుగుతూ ఉంటాడు. దేవతలందరూ పరమేశ్వరుణ్ణి అలా చూడలేక మహావిష్ణువుతో మొరపెట్టుకుంటారు. మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఆమె శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాడు. అలా ఆమె శరీర భాగాలు పడిన చోటల్లా ఒక దివ్య శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అవే మన భూమి మీద అష్టాదశ శక్తిపీఠాలు. అవి పడిన చోట మహాపుణ్యక్షేత్రాలుగా ఏర్పడ్డాయి. అవేమిటంటే శాంకరి శ్రీలంక దేశంలో, కామాక్షి కాంచీపురం తమిళనాడు, శృంఖల ప్రద్యుమ్న నగరం పశ్చిమ బెంగాల్ కోల్కతా, చాముండి క్రౌంచపట్టణం మైసూర్ కర్ణాటక, జోగులాంబ అలంకాపూర్ తెలంగాణ కర్నూల్ తుంగభద్ర నదీ దగ్గరలో ఉంది. భ్రమరాంబిక శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ కృష్ణానదీ తీరాన అమ్మవారు మల్లికార్జున స్వామి సమేతులై ఉన్నారు. శ్రీశైలం 12 ఇలా జ్యోతిర్లింగాలతో ఇది కూడా ఒకటి. మహాలక్ష్మి కొల్హాపూర్ మహారాష్ట్ర ఆలయంలో ప్రధాన దేవత విగ్రహం స్వచ్ఛమైన మణిశిలలతో చేయబడింది. అమ్మవారి తలపైన 5 తలల శేషుని ఛత్రం కూడా ఉంది. ప్రతి సంవత్సరం 3 సార్లు అమ్మవారి పాదాలపైన సూర్యరశ్మి పడుతుంది. ఇంకా ఏకవీరిక, మహాకాళి, పురుహూతిక, గిరిజ, మాణికాంబ, కామరూప, మాధవేశ్వరి, వైష్ణవి, మంగళగౌరి, విశాలాక్షి, సరస్వతి ఇలా. సతీదేవి యొక్క వియోగంతో పరమశివుడు హిమవత్పర్వతం మీద చేరి సుదీర్ఘ తపస్సులో మునిగిపోయాడు. ఇంతలో బ్రహ్మచేత వరం పొందిన తారకాసురుడు మితిమీరిన వరగర్వంతో ముల్లోకాలను అతలాకుతలం చేస్తున్నాడు. దేవతలను, మునులను, ఋషులను అనేక బాధలకు గురిచేశాడు. లోకాలను బాధించసాగాడు. అతనిని చంపాలి అంటే శివుడి కుమారుడికి మాత్రమే సాధ్యపడుతుంది. హిమవంతుడి నుండి ఆదిపరాశక్తి కోసం తపస్సు చేసి ఆమెను కూతురిగా పొందమని చెప్తారు. ఆయన వాళ్ళు చెప్పిన విధంగా తపస్సు సాగించాడు. ఆదిపరాశక్తి అతని యొక్క తపస్సుకు మెచ్చి అతనిని సాక్షాత్కరించింది. అప్పుడు ఆయన, తల్లి, నీవు నాకు కుమార్తెగా జన్మించి పరమశివుణ్ణి వివాహమాడాలని వరం కోరుకుంటాడు. అమ్మ అంగీకరించింది. కొన్నాళ్లకు హిమవంతునికి కుమార్తెగా జన్మించి తను పెరిగి పెద్దయి తన అందచందాలతో శివుణ్ణి మోహపరిచి ఆయన్ని పరమశివుణ్ణి అర్ధాంగి అవుతుంది. శివుడి భార్య కావున శివాని, భూని ఇల్లాలు కాబట్టి భవానీ అని పలు నామాలతో ఆమెను కొలుస్తూ ఉంటారు. ఈమె పర్వతరాజు కుమార్తె కావున ఈమెను పార్వతి అని కూడా అంటారు. కాళి గౌరిగా మార్పు చెందుట, మేన హిమవంతుని కుమార్తె అయిన అపర్ణ అని ఇదే ఆమె యొక్క చిన్నప్పటి పేరు. ఈమె చిన్నతనంలో నల్ల కలువల రంగులలో నిగనిగలాడుతూ ఉండేది. హిమము అంటే తెలుపు. ఆ ప్రదేశం మొత్తం తెల్లగా ఉండటంతో ఈమె మాత్రం నల్ల కలువల రంగుతో ఉండేది. కావున శివుడు ఆమెను కాళీ కాళీ అని ఆట పట్టిస్తూ ఉండేవాడు. కాళీ అనగా నల్ల పిల్ల అని అర్థం. కావున అమ్మవారు అయినా కూడా పార్వతీదేవి ఈ మాటలకు కోపంతో తపస్సు చేసి నలుపు నుండి గౌరవ వర్ణంలోకి మార్పు చెందింది. గౌరవర్ణం అనగా ఎరుపు రంగు అని అర్థం. గౌరవర్ణంలోకి మార్పు చెందినందున గౌరీదేవి అని పేరు వచ్చింది. ఆమె నుండి విసర్జింపబడిన నలుపును కాళిక అని అంటారు. రాక్షస సంహారం చేసేటప్పుడు నల్లని కాళికా రూపాన్ని ధరించి కాళికాదేవిగా మారి రాక్షసులను సంహరిస్తుంది. ఇక భవానీ మందిరం. సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఎలాగా సత్యలోకం అయితే వెళ్తుందో, వైకుంఠం కైలాసం ఉన్నాయో అలాగే అమ్మవారికి కూడా నివాస స్థలం ఉంది. ఈ అమ్మవారు తన పతి అయిన పరమశివుడికి లయం చేయడంతో సహకరిస్తూ ఉంటుంది. అన్ని లోకాలకు పైన ఈ భవానీ నివాసం ఉంటుంది. దీనినే మణిద్వీపం అంటారు. మణిద్వీపం 18 ప్రాకారాలతో ఉంటుంది. ఈ మందిరం ఇనుము, కంచు, రాగి, సీసం, ఇత్తడి అను పంచలోహాలు, వెండి, బంగారం, పుష్యరాగ, పద్మరాగ, గోమేధిక, వజ్ర వైఢూర్య, నీల, ముత్యాల మరకతాలు, పగడాలు మరియు నవరత్నాలతో ప్రాకారాలు వరుసగా ఉంటాయి. ఇలా 18 ప్రాకారాలు దాటి తర్వాత కల్పవృక్షాల తోటలో ఉన్న మధ్యలో ఉన్న చింతామణి మండపమే భవానీ మందిరం. అందులో శృంగారం, ముక్తి, జ్ఞాన, ఏకాంత అను 1000 స్తంభాల మండపాలు 4 ఉన్నాయి. అందులో శృంగార మండపంలో నాట్యకత్యలు నాట్యం చేయగా, గంధర్వులు గానం చేయగా, జై భవానీ అంటూ భక్తులు స్తుతిస్తూ ఉండగా తన దివ్యమంగళమైన సింహాసనంపై అమ్మవారు ఆసీనులై ఉంటుంది. భక్తులు అందరూ భవానీ మందిరాన్ని తలుచుకుంటే వాళ్ళ పాపాలు అన్నీ పటాపంచలవుతాయి.